స్కూల్లో ఈ అమ్మాయికి తన మదర్ చనిపోయిందని ఫోన్ రావడంతో ఒక్కసారిగా కుంగిపోతుంది. అయితే ఆశ్చర్యంగా తన మదర్ క్లినికల్ గా 2 గంటలు చనిపోయిన తర్వాత మిరాకిల్ గా బతుకుతుంది. ఇంట్లో ఆ స్కూల్ అమ్మాయి తిరిగి బ్రతికి వచ్చిన తన మదర్ ని జాగ్రత్తగా చూసుకున్న తర్వాత నెక్స్ట్ డే తన మదర్ వింత వింత పనులు చేస్తూ స్ట్రేంజ్ గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. అర్ధరాత్రి వరకు కూడా ఇంకా వాక్యూమ్ క్లీనర్ తో సౌండ్ చేస్తూ తనలో తనే మాట్లాడుకోవడం చూసి తన డాటర్ వచ్చి పిలుస్తుంది. అందుకు తన మదర్ స్ట్రేంజ్ గా సారీ చెప్పేసి వెళ్ళిపోవడాన్ని చూసి కొంచెం భయపడుతుంది. డిన్నర్ టైంలో కూడా ఫుడ్ ని చాలా వింతగా తన మదర్ తినడం చూసి ఆ అమ్మాయి ఎందుకు తన మదర్ ఇలా బిహేవ్ చేస్తుందని పక్కకు వచ్చి ఆలోచిస్తుంటే మళ్ళీ అర్ధరాత్రి టైంలో అమ్మాయి పడుకున్నప్పుడు ఏదో సౌండ్ రావడంతో లేచి చూస్తే తన మదర్ క్రీపీగా తన చేతి వేలు కొరుకుతూ ఉండడం చూసి ఒక్కసారిగా భయపడిపోయి అరుస్తుంది. దాంతో తన మదర్ డోర్ బయటకు వెళ్ళిపోతుంది. ఇదంతా చూసి అమ్మాయి మరింత భయపడిపోయి ఏడుస్తూ చీకట్లో దానుకున్న తన మదర్ ని దయచేసి భయపెట్టొద్దని రిక్వెస్ట్ చేస్తుంటే తన మదర్ మాత్రం భయంకరంగా నవ్వుతూ సడన్ గా కొంచెంగా డోర్ ఓపెన్ చేసి భయపడుతుంది. ఆ అమ్మాయి ఆ డోర్ వైపు చూస్తుండగానే సడన్ గా తన మదర్ బాత్రూమ్ లో నుంచి భయంకరంగా వచ్చి అటాక్ చేస్తుంది.